ప్రపంచవ్యాప్తంగా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ చాలా ఘనంగా జరిగాయి. ఎంతో బిజీగా ఉండే మన సెలబ్రిటీస్ కూడా తమ బిజీ షెడ్యూల్స్ని పక్కన పెట్టేసి థర్టీ ఫస్ట్ నైట్ కొంతమంది ఈవెంట్స్లో పాల్గొంటూ, అలాగే మరికొంతమంది తమ ఫ్యామిలీస్తో సరదాగా ఎంజాయ్ చేస్తూ ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని ఫ్యాన్స్తో షేర్ చేసుకున్నారు. మరికొంతమంది సెలబ్రిటీస్ తమ ఫ్యామిలీతో కలిసి ట్రిప్స్ని ప్లాన్ చేసి అక్కడ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ చేసుకుంటూ ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని ఫ్యాన్స్తో షేర్ చేసుకుంటున్నారు. జూనియర్ ఎన్టీఆర్ గారు తన భార్య లక్ష్మీ ప్రణతి అలాగే తన పిల్లలతో కలిసి లండన్ ట్రిప్ని ఎంజాయ్ చేస్తూ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ని చేసుకున్నారు. Hero Nithiin two thousand twenty ఫోర్లోని తన బెస్ట్ మూమెంట్స్ అని షేర్ చేసుకోగా రీసెంట్గానే తను పన్నెండు మగబిడ్డకి జన్మనిచ్చిన సంగతి తెలిసిందే. మొదటిసారిగా తన భార్య మెటర్నిటీ ఫోటోషూట్కి సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ని, తన కొడుకుకు సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ని షేర్ చేసుకున్నాడు. నటి లావణ్య త్రిపాఠి, హీరో వరుణ్ తేజ్ గత ఏడాది ప్రేమించి పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. lavanya tripati, హీరో వరుణ్ తేజ్ ఈ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ని మహారాష్ట్రలోని మహారాష్ట్రలోని తిప్పేశ్వర్ వైల్డ్ లైఫ్ సెంచరీ ట్రిప్ ని ప్లాన్ చేసుకున్నారు. ఈ ట్రిప్ లో సఫారీలో వైల్డ్ లైఫ్ సెంచరీని ఎంజాయ్ చేస్తున్నారు. ఈ ట్రిప్ లో niharika konedhela, సుష్మిత, srija కూడా ఉన్నారు. సఫారీలో ఫారెస్ట్ లోని వైల్డ్ లైఫ్ ని ఎంజాయ్ చేస్తున్న బ్యూటిఫుల్ మూమెంట్స్ ని lavanya tripati, Varun Tej social media వేదికగా షేర్ చేస్తూ అందరికీ విషెస్ ని తెలియజేశారు.